సాధారణంగా అమ్మ జన్మనిస్తుంది, కానీ ఇక్కడ ఒక కొడుకు తన తల్లికి పునర్జన్మనిచ్చాడు. చదివేది ఐదో తరగతి అయినా ఆపద సమయంలో ఆ పిల్లాడు చూపిన సమయస్ఫూర్తికి ఊరంతా సెల్యూట్ చేసింది. అసలు ఏం జరిగిందంటే, స్థానిక ప్రభుత్వ పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. తోటి విద్యార్థులంతా తమ తల్లిదండ్రులతో వచ్చారు. కానీ దీక్షిత్ వాళ్ళ అమ్మ మాత్రం ఇంకా రాలేదు. అమ్మ ఎందుకు రాలేదు అని కంగారు పడిన దీక్షిత్ పరుగు పరుగున ఇంటికి వెళ్ళాడు. ఇంటి దగ్గర తన తల్లి పరిస్థితిని చూసి ఆ చిన్నారి గుండె ఆగిపోయినంత పనయింది. మృత్యువుతో వాళ్ళ అమ్మ పోరాడుతుంది. ఇంట్లో మోటార్ ఆన్ చేస్తూ ఉండగా ప్రమాదవశాత్తు దీక్షిత్ తల్లికి కరెంట్ షాక్ తగిలింది. కళ్ల ముందే అమ్మ కరెంటు తీగలతో కొట్టుమిట్లాడుతుంది. ఆ పరిస్థితిలో ఏ పిల్లాడైనా భయంతో వణికిపోతాడు కదా, ఏడుస్తూ కూర్చుంటాడు లేదా ఇతరుల కోసం కేకలు వేస్తాడు. కానీ దీక్షిత్ అస్సలు అలా చేయలేదు. క్షణాల్లో ఒక నిర్ణయం తీసుకున్నాడు. అందరినీ పిలిచేలోపు అమ్మ ప్రాణం పోతుందని ఆ చిన్నారి మెదడు ఇట్టే గ్రహించింది. భయాన్ని జయించి వెంటనే సమయస్ఫూర్తితో మోటార్ స్విచ్ ఆఫ్ చేశాడు. అమ్మ శరీరానికి తగిన వైర్లను చాకచక్యంగా తొలగించాడు. అంతటితో ఆగకుండా స్థానిక హాస్పిటల్కి తీసుకువెళ్లి చికిత్స చేయించాడు. ఆ ఒక్క క్షణం దీక్షిత్ చూపించిన తెగువ ఆ తల్లిని మృత్యువు నుంచి బయటపడేలా చేసింది. నేను వాడికి జన్మనిస్తే ఈ రోజు నా బిడ్డ నాకు ప్రాణభిక్ష పెట్టాడు అని ఆ తల్లి చెప్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.